మన ప్రాణాలని రక్షించేది, మన జీవితాలను రక్షించేది మన ఓర్పు. ఓర్పు లేకుండా రక్షించబడ్డం అనేది అవదు. దేవుడు ఈ లోకాన్ని జయించడానికి మనకిచ్చిన గొప్ప ఆయుధం విశ్వాసం. ఈ లోకమును జయించిన విజయము మన విశ్వాసమే. క్రియలు లేని విశ్వాసం మృతం. అబ్రహాము విశ్వాసులకు తండ్రి ఎందుకయ్యాడంటే ఓర్పుగా ఎదురు చూశాడు. నీ జీవితంలో గొప్ప కార్యాలు జరగాలంటే గొప్ప ఓర్పు నీ జీవితంలో ఉండాలి. లూకా సువార్త 21వ అధ్యాయము 19వ వచనం, మీరు మీ ఓర్పు చేత మీ ప్రాణములను దక్కించుకుందురు. యేసుక్రీస్తు వారు తన శిష్యులతో, ఈ లోకమంతా మీరు సువార్త ప్రకటించేటప్పుడు మీరు నా నిమిత్తం హింసించబడతారు, తృణీకరించబడతారు, అనేక మంది చేత అవమానపరచబడతారు. అయితే ఓర్పుగా ఎదురు చూస్తే మీ ప్రాణాన్ని దక్కించుకుంటారు అని ప్రాణాన్ని కాపాడుకోవడానికి ఒక ఆయుధాన్ని ఇచ్చాడు. అదే ఓర్పు. మన జీవితాల్లో అవమానపరచబడినప్పుడు తొందరపడద్దు. ఎవరైనా మనల్ని అనవసరంగా నిందించినప్పుడు భయపడి వారిని వ్యతిరేకించొద్దు. మౌనంగా ఉండి దేవుని సహాయం కొరకు ఎదురు చూస్తే ఆ దేవుడే తగిన సమయమందు సహాయం చేస్తాడు, తగిన సమయమందు జవాబునిస్తాడు. ఈరోజు.